నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని ఇరవై మూడవ డివిజన్ నందు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి జన్మదినాన్ని పురస్కరించుకొని శుక్రవారం నాడు పడారుపల్లి గంగమ్మ అమ్మవారి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అంతేకాకుండా పామూరు సుధాకర్ రెడ్డి ఆధ్వర్యంలో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి కుటుంబం కోసం లక్ష్మీ హోమం, మృత్యుంజయ హోమాలను భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి సతీమణి శ్రీమతి సుజిత హాజరయ్యారు. హోమాల అనంతరం భక్తులందరికీ అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో స్థానిక కార్పొరేటర్ దుద్దగుంట శ్రీనివాసులు రెడ్డి, క్లస్టర్ ఇన్ఛార్జ్ కనపత్తి గంగాధర్, మేకల మధు, టీడీపీ నాయకులు పాతపాటి పుల్లారెడ్డి, పామూరు మస్తాన్ రెడ్డి, సుబ్బన్నతో పాటు అనేక మంది కార్యకర్తలు పాల్గొన్నారు.
ఆకాశాయ నమః. వస్త్ర ప్రజాపతయే నమః. వస్త్ర ప్రజాపతయే నమః.
ఈరోజు మన ప్రీతమ నాయకుడు, మన శాస శాసనసభ్యులు, రూరల్ ఎమ్మెల్యే గారైనటువంటి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా పడారుపల్లి వెలిసున్న గంగమ్మ తల్లి ఆలయం వద్ద మన శాసనసభ్యులు నుండి నూరేళ్ళు బతకాలని, ఆయన అడుగుజాడల్లో మేము నడవాలని గంగమ్మ గుడిలో ఈరోజు గణపతి హోమం, మృత్యుంజయ హోమం చేయడం జరిగింది. ఈ హోమానికి ఇక్కడ ఇరవై మూడు డివిజన్ పెద్దలు అందరూ రావడం జరిగింది. ఇరవై ఇరవై మూడు డివిజన్ కార్యకర్తలు కానీ ప్రజలు కానీ భారీ ఎత్తులో రా వచ్చి ఈ హోమానికి పాల్గొనడం జరిగింది. శ్రీధరన్న ఎల్లవేళలా మాకు అండగా ఉండి ఆయన సూచనలు మేము చూ ఆయన సూచనలు పాటిస్తూ ఇరవై మూడు డివిజన్ డెవలప్ అయ్యేదానికి మేము ఎప్పుడూ కృషి చేస్తామని కోరుకుంటున్నాం.